Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం అరవై ఏడవ భాగం. పరుగు పరుగున ఆమె దగ్గరికి వెళ్ళి గట్టిగా హగ్ చేసుకున్నాడు సాకేత్. అనుకోకుండా జరిగిన సంఘటనకి రాధిక బొమ్మలా బిగుసుకుపోతే పక్కనే ఉన్న రమ్మ మనసులో నవ్వుకున్న పైకి మాత్రం, రేయ్ ఏంట్రా ఇది, ఏం చేస్తున్నావు నువ్వు అనడంతో అప్పుడు స్పృహలోకొచ్చి రాధిక అతన్ని విసురుగా తోసేసి దూరం జరిగి నిలబడింది. ఛ, నేనేంటి ఇలా బిహేవ్ చేశాను అనుకొని, సారీ మా, ఏదో హ్యాపీనెస్లో అలా తెలియకుండా I'm so sorry Radhi అంటూ ఆమె చేయి పట్టుకుని, నీకు తెలుసా నువ్వు నాకు మంచి మనసుతో పూజ చేసి హాల్ టికెట్ ఇచ్చావు, ఎగ్జామ్ ఎంత బాగా రాశానో, ఖచ్చితంగా నేనే ఫస్ట్ వస్తాను అంటుంటే, నిజంగానా బావా? అవును రాధి, అందుకే ఆ హ్యాపీనెస్లో అనుకోకుండా ఇలా ఫ్రెండ్లీ హగ్ చేసుకున్నాను, ఏమనుకోకు అని నిష్కల్మషంగా చెప్తుంటే అతడు కావాలని చేయలేదని పూర్తిగా అర్థమై, పోన్లే బావా దాందేముంది, కానీ నువ్వైతే ఎగ్జామ్ చాలా బాగా రాసావు కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది అని రాధిక అంటుంటే, అంటే ఏంట్రా ఇన్నాళ్ళు నువ్వు ఫెయిల్ అవ్వాలని నేను పూజ చేసి ఇచ్చానంటావా అని చిరుకోపంగా అంది రమ. అని కాదు, కానీ ఈరోజు రాధిక చేత్తో ఇవ్వడం వల్లే నా ఎగ్జామ్ ఇంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది అని తనని చూస్తూ తన్మయత్వంగా చెప్తుంటే కొడుకు మనసులో ఏముందో రమకి పూర్తిగా అర్థమై నవ్వుకుంది. అవును, ఏంటి రోజు కొత్తగా రెడీ అయ్యావు అని రాధికని పైనుండి కింద వరకు చూస్తూ అడిగాడు సాకేత్. నేనే చెప్పానురా, రోజు అప్పలమ్మలా ఎందుకు, ఈ రోజైనా కాస్త చక్కగా రెడీ అవ్వమని. ఏంటత్తయ్యా నువ్వు? ఇందులో మాత్రం నేను మా మమ్మీకి ఫుల్ సపోర్ట్ చేస్తా రాధి. నిజంగా ఈరోజు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నీకు తెలియట్లేదు కానీ నువ్వు ఒక న్యాచురల్ బ్యూటీవి, ఎవరికో గానీ నీలా కట్టిపడేసే అందం ఉండదు అంటుంటే సిగ్గుపడుతూ తలోంచుకుని, ఇదే మాట బావ చెప్తే ఎంత బాగుంటుంది. చెప్తాడా? ఆహా, బావ చాలా డిగ్నిఫైడ్గా ఉంటాడు, పైగా నాకంటే చాలా చాలా అందగాడు, తనకంటే నేను అందంగా ఎలా కనిపిస్తాను? అలాంటివాడు నాకు భర్త కావడమే ఎక్కువ. కానీ ఇలా బావ ఎప్పుడైనా చెప్తే ఎంత బాగుంటుంది అని తనలో తనే అనుకుంటుంది రాధిక. తెలియకుండానే తన మనసుకి దగ్గరవుతున్న రాధికని తన కంటి నిండా నింపుకుంటున్న సాకేత్ని చూసి, చూసింది చాలుగాని వెళ్ళి ప్రసాదం తీసుకురా అని రమ చెప్పడంతో తడబడుతూ సరేమ్మా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సాకేత్.
మెట్ల మీద కూర్చుంటూ, రాధి, సాకేత్ గురించి నీ అభిప్రాయం ఏంటి అని అడిగింది రమ. బావకేంటత్తయ్య, చిన్న బావ చాలా మంచివాడు. పైకల్లరిగా కనిపిస్తాడు కానీ తన మనసు మల్లెపువ్వంత స్వచ్ఛంగా ఉంటుంది. ఎప్పుడూ అందరినీ నవ్విస్తూ నవ్వుతూ ఉండాలనుకుంటాడు. ఇలాంటి వాళ్ళు చాలా తక్కువగా కనిపిస్తారు తెలుసా అని సాకేత్ మీద తన అభిప్రాయాన్ని చెప్తే, పోనీలే, ఈ పిల్ల మనసులో వాడి మీద మంచి అభిప్రాయమే ఉంది. ఈరోజు పెద్దబాబుతో ఈ విషయం గురించి మాట్లాడాలి. కుదిరితే ఇద్దరికీ కలిపి ఒకేసారి పెళ్లి జరిపించాలని సంతోషపడింది రమ. మెట్ల మీద నవ్వుతూ మాట్లాడుతున్న రాధికని ఆమెకు తెలియకుండా దూరం నుండి రకరకాల యాంగిల్స్లో దాదాపు వంద ఫోటోల వరకు తీసుకున్నాడు సాకేత్. మొన్నటిదాకా ఇష్టమనే అనుకున్నాడు. తెలియకుండానే ఆమె తన మనసు వరకు వచ్చేయడంతో I love you Radhi అని అనుకోకుండా ఉండలేకపోయాడు సాకేత్. రాధి, నువ్వు రోజులా కాకుండా కొత్తగా ఉన్నావు కదా, నాకెందుకు ఈరోజు మొత్తాన్ని ముంచేస్తుందేమో అనిపిస్తుంది అని భయం నటిస్తూ సాకేత్ చెప్తుంటే చిరుకోపంగా, అంటే ఏంటి బావా, నేను ఇలా రెడీ అవ్వకూడదా అని కాదు, కొత్త కొత్త వింతలు జరిగితే ప్రకృతి ప్రకోపిస్తుంది అందుకని అని భయపడుతున్నట్టు యాక్ట్ చేశాడు సాకేత్. పక్కనే ఉన్న రమ తన మాటలకి నవ్వేయడంతో తను నవ్వేశాడు సాకేత్. నన్ను చూసి నవ్వుతున్నావు కదా, చూడు నేనేం చేస్తాను అంటూ అతన్ని కొట్టడానికి వెళ్తుంటే ఆమెకి దొరకకుండా తప్పించుకుని పరిగెట్టాడు సాకేత్. నన్ను పట్టుకోవడం అంత తేలిక కాదు మేడం అంటూ నవ్వుతూ గార్డెన్ మొత్తం పరిగెడుతుంటే, ఎందుకు దొరకవో నేను చూస్తాను అంటూ తన వెనకే పరిగెట్టింది రాధిక. వీళ్ళని లోపల నుండి చూస్తున్న గౌతమికి తెలియకుండానే కళ్ళల్లో సన్నటి చెమ్మ చేరితే, చిన్నబావ నాతో ఎందుకు ఎప్పుడూ ఇలా ఉండడు, రాధికతో ఇంత బాగా ఉంటున్నాడు ఎందుకని అంటూ తనలో తనే క్రాస్ క్వశ్చన్ వేసుకుంది గౌతమి. సాకేత్ స్పీడ్గా లోపలికెళ్ళిపోవడం, అదే టైంకి కాసేపటికి క్రితమే హాస్పిటల్ నుండి వచ్చి ఫ్రెష్ అయి కిందకొచ్చిన సంజయ్ అదే టైంకి తనకి ఎదురుగా రావడంతో సంజయ్ని గమనించుకొని రాధిక పూర్తిగా అతనికి డాష్ ఇచ్చి అతనితో సహా పక్కకి తూలి పడబోతుంటే, తనెప్పుడైతే సంజయ్కి డాష్ ఇచ్చిందో అప్పుడే అమ్మో అన్న ఇంట్లో ఉన్నాడా, తెలిస్తే చంపేస్తాడు అనుకుని సాకేత్ సైలెంట్గా పక్కకెళ్ళిపోయాడు. ఆమెను పడకుండా ఒక చేత్తో హోల్డ్ చేసి మరో చేత్తో విండో గ్రిల్ని పట్టుకుని బ్యాలెన్స్ చేసుకుని నిలబడ్డాడు సంజయ్. అతి దగ్గరగా ఉన్న అతన్ని చూసి ఆమె కళ్ళు సిగ్గుతో వాలిపోతూ పెదవుల్లో అరనవ్వు చేరింది. చిన్న నామం బొట్టు, దాని కింద సన్నటి కుంకుమ, వంపులు తిరిగిన పాలభాగం, వదులుగా అల్లిన జడ కావడంతో అది కాస్త ముందుకు పడి తల్లో పెట్టుకున్న పువ్వులు భుజాల మీదుగా ఊగుతున్నాయి. అతని కంటికి ఆమె బాపు బొమ్మలా కళ్ళ ముందు మెదిలినట్టు అనిపిస్తుంది. అప్రయత్నంగా అతని పెదవుల మీద నుండి your looking so beautiful అన్నమాట అస్పష్టంగా వస్తే, అది నెమ్మదిగా పలికిన అతని పెదవుల భాష ఆమెకు అర్థమవ్వక, ఇప్పుడే నీ గురించి అనుకున్నాను బావా. ఎందుకు? ఈ డ్రెస్ నువ్వు కొనిచ్చిందే, అత్తయ్య గుడికి వెళ్దామంటే వేసుకున్నాను, నీకు చూపిద్దామని అంటూ నెమ్మదిగా కళ్ళను కిందకి వాల్చేసింది రాధిక.
రాధీ, ఇంకా వాడు దొరకలేదా అని లోపలికి వస్తున్న రమ మాటకి ఇద్దరూ సర్దుకొని దూరం జరిగారు. బెడ్ మీద పడుకుని తన ఫోన్లో రాధిక ఫొటోస్ అన్నీ ఒక్కొక్కటిగా స్క్రోల్ చేస్తూ చూస్తున్న సాకేత్కి చూసే కొద్దీ చూడాలనిపించే రాధిక రూపం మనసులో బలంగా నాటుకుపోతుంది. అప్పుడే సాకేత్ కోసం రూమ్ దగ్గరికొచ్చిన గౌతమి ఫోన్లో చూసుకుంటూ తనలో తనే నవ్వుకుంటున్న సాకేత్ని చూసి డోర్ దగ్గరే ఆగిపోయింది. నచ్చేశావు రాధిక, చాలా చాలా నచ్చేశావు. నీ ప్రతి మాట, నువ్వు చేసే ప్రతి పని తెలియకుండానే నాలో నీ మీద ఇష్టాన్ని కొండంతలా పెంచేశాయి. Love you so much. నా ఎగ్జామ్స్ అయిపోయాక నా లవ్ గురించి నీతో చెప్తాను. నీకు కూడా నేనంటే చాలా ఇష్టం కదా, ఆ విషయం నాకు బాగా అర్థమైందని నవ్వుకొని ఫోన్లో ఉన్న ఫోటోకి ముద్దు పెట్టుకోబోతుంటే సాకేత్ సాకేత్ అని ఎవరో పిలవడంతో గౌతమి గోడ పక్కకు తప్పుకుంది. కంగారుగా ఫోన్ పక్కన పెట్టేసి వస్తున్నానమ్మా అంటూ కనీసం ఫోన్ ఆఫ్ చేయకుండా పక్కన పడేసి సాకేత్ వెళ్ళిపోతే ఫాస్ట్గా లోపలికొచ్చిన గౌతమి ఫోన్ చేతిలోకి తీసుకుని అందులో ఉన్న రాధిక ఫోటోలు చూసి, ఇదేంటి బావ ఇంతసేపు మాట్లాడుతుంది రాధిక ఫోటోతోనా, కానీ ఈ ఫోటోలన్నీ ఎప్పుడు తీశాడు అనుకుంటూనే గ్యాలరీ మొత్తం చెక్ చేసింది. రాధికని బెంగళూరు ప్యాలెస్కి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ అతి సన్నిహితంగా ఉన్న ఫోటో కూడా కనిపించడం, ఇందాక రాధిక ఫోటోకి సాకేత్ ముద్దు పెట్టుకోబోవడం గుర్తొచ్చి, అంటే రాధికని చిన్నబావ ఇష్టపడుతున్నాడా అనుకోగానే కంటి నిండా నీళ్లు చేరాయి గౌతమికి. ఇంతలో అడుగుల చప్పుడు వినపడేసరికి ఫోన్ అక్కడ పెట్టేసి ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోయింది. కృష్ణ, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలిరా అంటూ వచ్చింది సంజయ్ దగ్గరికి రమ. ఏంటమ్మా అది? సాకేత్ గురించిరా. ఇప్పుడు వాడికేమైంది? ఏం కాలేదు, కాకపోతే వయసు మాత్రం వస్తుంది కదా, ఎటు ఈ సంవత్సరం చదువు కూడా అయిపోతుంది. పైగా ఈ మధ్య వాడిలో చాలా మార్పు వచ్చింది, ఖచ్చితంగా పాస్ అవుతాడు. తర్వాత ఏదో కంపెనీ పెట్టాలని అంటున్నాడు. అవును, అయితే? ఏం లేదురా, వాడి పెళ్ళి కూడా నీ పెళ్లితో పాటు జరిపించేస్తే ఓ బాధ్యత తీరిపోతుందని. ఏదో ఫైల్ చెక్ చేస్తూనే మనం అనుకుంటే సరిపోదు కదమ్మా, పిల్ల దొరకాలిగా అంటూనే కొంపతీసి ఎవరినైనా ప్రేమించాడా, అది నీకు చెప్పాడా అని అడిగాడు సంజయ్. వాడి మనసులో ఒక అమ్మాయి ఉందిరా, నాకు కూడా పిల్ల బాగా నచ్చింది, ఈ ఇంటికి వాడికి కరెక్ట్గా సరిపోతుంది అంది రమ. నీకు కూడా నచ్చిందంటే ఖచ్చితంగా మంచమ్మాయే ఉంటుంది. ఎగ్జామ్స్ అయిపోగానే వాడితో కంపెనీ స్టార్ట్ చేయిస్తాను, దాంట్లో ఎలాంటి ఢోకా లేదు, హ్యాపీగా సంబంధం మాట్లాడు. మాట్లాడాల్సిన అవసరం లేదురా, నువ్వు ఊ అంటే చాలు. అవసరం లేదా అంటే ఇంతకీ ఎవరమ్మా తను? తనెవరో కాదురా, మన రాధిక అనగానే సంజయ్ రియాక్షన్ ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.